నీకోసం మళ్ళీ బండి స్లో చేసుకోవాలి నేను. దరిద్ర పగడా పరిగెట్టు రాస్కెల్. అగా ఎరా, నువ్వు తిన్న ఎంగిలి కప్పు నా మీద విసురుతావురా? బుద్ధి లేదా దరిద్రుడా? కళ్ళు కనపడలేదా నీకు? కనపడవు. ఎందుకు కనపడతారా? పక్కన అందమైన ఆడపిల్ల ఉంది కదా, కళ్ళు కనపడవరా నీకు రాస్కెల్? అమ్మా తల్లి చెల్లి, ఇలాంటి పోకిరీ విధవలు నమ్ముకున్నావంటే ఐస్ క్రీమ్ తినేసి కప్పు అవతల పడేసినట్టే నిన్ను కూడా దుర్రేసుకుని అవతల పడేస్తాడు.
ఎవడ్రా నువ్వు?
విన్నావరా? విన్నావరా ఏమన్నాడు? ఎవన్నా నీ పాలిట ఎముండిరా, దుర్మార్గుడా, దుష్టుడా. ఆడపిల్లల జీవితాలతో ఆడుకున్నావంటే నాశనమైపోతావురా. ఆడదంటే ఏమిటనుకున్నావురా? ఆదిశక్తిరా. అమ్మా, ఇలాంటి పెద్ద విధాలు నమ్ముకున్నావంటే నాశనమైపోతావు. వెళ్ళమ్మా.
వదలరా.
అమ్మో రేయ్, వెళ్ళండి రా, వెళ్ళండి. మీరెక్కడికి వెళ్తున్నారో నాకు తెలుసురా. వాడిపోతారా, ఒడిలిపోతారా, కుళ్ళి కంపు కొట్టిపోతారా. చివరికి పాపులము మేమో ఓ తండ్రి ప్రభుల. అయ్యో, అన్న తమ్ముడు అన్నా చెల్లెలు కదా, ఇలా అన్నా ఏమిటి పాపం? తప్పు తప్పు. అరే ఎవర్రా వాళ్ళు? అన్నా చెల్లెలు కదా. చెప్పవే దరిద్రా, చెప్పవే, దరిద్రా.
సార్, ఈరోజు P R O interview sir.
I know Mister Chalapathi, I know. P R O అంటే
Public relations officer sir.
Personal relations officer అని ఎందుకు అనుకోకూడదు?
అనుకోవచ్చు సార్. అప్పుడు దానికి దీనికి కూడా వాడుకోవచ్చు సార్.
దేనికి దేనికి?
పబ్లిక్కి పర్సనల్కి.
అలా వాడుకునేటప్పుడు ప్యాంటుకు బదులు శారీ ఉంటే
చాలా బాగుంటుంది సార్. అందుకే ఆడవాళ్ళని మాత్రమే పిలిపించాను.
Good morning sir. Good morning sir.
Oh very very good morning Miss Shobhana. Sit down, sit down, sit down.
Thank you sir.
Shobhana, నీ శోభన ఇప్పుడు నా చేతిలో ఉంది.
Sir?
Oh I'm sorry, I'm sorry. నీ జాతకం నా చేతుల్లో ఉంది.
Oh
ఈ ఇంటర్వ్యూలో నువ్వు సెలెక్ట్ అయితే నా పిఆర్ఓ అవుతావు.
Thank you sir.
ఈ ఇంటర్వ్యూలో మొదటి పాయింట్ ఓకే, Your miss పెళ్లి కాకపోవడం.
ఏమిటి సార్?
ఓ మిస్ శోభన, మా కంపెనీలో పెళ్లి కాని వాళ్ళకే టాప్ ప్రియారిటీ ఇస్తాం. ఎక్స్ట్రా బేటాలు, ఎక్స్ట్రా అలవాన్స్లు, ఫ్రీ మెడికల్ చెకప్లు, ఎట్సెట్రా ఎట్సెట్రా ఎట్సెట్రా. అసలు పిఆర్ఓ అంటే
పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్.
రిలేషన్స్ అంటే
సంబంధం.
సంబంధం అంటే
కంపెనీని జనంలోకి తీసుకెళ్ళడం.
ఓ వెరీ గుడ్, నువ్వు చాలా దగ్గరికి వచ్చేస్తున్నావు. సడన్ గా నాకు పని గుర్తుకొస్తుంది. అర్ధరాత్రి ఫోన్ చేసి రమ్మంటే వస్తావా?
కంపెనీ పని అయితే తప్పకుండా వస్తాను సార్.
పర్సనల్ పని అయితే రావా?
అది పనిని బట్టి ఉంటుంది.
Pleasing, fabulous, welcoming, gorgeous, beautiful. Oh super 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 super.
ఏం సార్
నువ్వు పాస్ అయిపోతావు, పాస్ అయిపోతావు, సెలెక్ట్ అయిపోతున్నావు. సపోజ్ మనం బిజినెస్ ప్రమోషన్ మీద క్యాంప్కి వెళ్ళాం. ఒక హోటల్లోనే ఉండాల్సి వచ్చింది. ఒకే ఒక రూమ్ దొరికింది. మనిద్దరం ఒకే రూమ్. అడ్జస్ట్ అయిపోతావా?
అంత కర్మెందుకు సార్? పెద్ద కంపెనీ, మన ప్రోగ్రామ్స్ అన్నీ ముందే ఫిక్స్ చేస్తాం. ఎన్ని రూమ్స్ కావాలో ముందే బుక్ చేస్తాం.
Right right right. Suppose sudden program అయితే?
మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ మీ గదిలో ఎందుకు సార్? లాబీలో ఉండే కుర్చీలో నడుం వాలుస్తాను.
ఓ ఎక్సలెంట్, బాగా దగ్గరకు వచ్చేసావు. సపోజ్ నేను నీకు జాబ్ ఇస్తే హాంకాంగ్ కి ట్రైనింగ్కి వెళ్తావా?
వెళ్తాను సార్.
ఒంటరిగా?
సార్, అసలు మనం పుట్టేదే ఒంటరిగా, మనం పోయేది కూడా ఒంటరిగానే కదా సార్.
శోభనం అంటే
తెలీదు.
ఇది కూడా తెలియకపోవడం చాలా మంచి క్వాలిఫికేషన్. వావ్, ఈ చీర చాలా బాగుంది. గుడ్ కదా?
చేతియండి,
నువ్వు పడుకునేటప్పుడు చీరతోనే పడుకుంటావా, చీర విప్పేసి పడుకుంటావా?
చేతియండి సార్.
ఏ చెయ్యి?
రెండు.
నేను అడిగింది చెప్తే చేయి తీస్తాను.
Idiot.
You are appointed. Yes, you are appointed. Manager, manager, manager.
Sir.
She is appointed. నేను అడిగిన ప్రశ్నలకు ఎంత మంచి జవాబిచ్చిందో తెలుసా? ఫాట్ మని జవాబిచ్చింది. She is appointed. ఆమెకి ఇవ్వబోయేది పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ పోస్ట్ కదా. పబ్లిక్ తో ఆమె రిలేషన్స్ ఎలా ఉంటుందోనని చిన్న టెస్ట్ జస్ట్ భుజం మీద చేవేశాను. ఫాట్ మని కొట్టింది.
Sir.
She is appointed. Sita Savitri Anasuya category. ఇది టెస్ట్ అని నేను శ్రీరామచంద్రుడి కేటగిరీని పాప అమ్మాయికి తెలియదు కదా.
Sir
You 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 are appointed. నీకు విషయం తెలుసా? ఇంతవరకు నా లైఫ్ లో ఇద్దరి మీద చేవేశాను. ఒకటి నా భార్య మీద, ఇంకొకటి నీ మీద.
sir sorry sir, మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేక నేను.
No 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 what is this? ఆడపిల్ల కంటతడి పెడితేనే చూడలేనమ్మా, ఆడపిల్ల ఏడిస్తేనే చూడలేను.
Sir.
She appointed. Come on come on manager, come come, అమ్మాయికి రూమ్ చూపించు.
సార్ నన్ను క్షమించండి sir.
It's okay, it's okay, it's all right, it's all right.
Thank you sir.
Surya, don't worry. చేప పిల్ల ఎగురుతోంది, గేలం చాలదు, వల రెడీ చేసుకో.
రే దాసు, నువ్వు ఇంటి దగ్గర ఉండి రాజా వస్తే మేనేజ్ చేయి, నేను ఒక గంటలో వస్తాను.
ఏ ఇంటికి వెళ్తున్నారు సార్?
ఏ ఇంటికి ఏమి ట్రస్ట్? ఈ వేషం ఏమిట్రా?
మీ వేషాలు చూడ్డానికి ఈ వేషమే కరెక్ట్.
Shut up! Car తాళాలివ్వు.
ఇవ్వను. ఈ రోజు నుంచి మీరు వేసే ప్రతి అడుక్కి నేనే డ్రైవర్ని.
You shut! నాకు నేనే డ్రైవర్ని.
ఎంత గొప్ప డ్రైవర్ అయినా తాళాలు లేకుండా డ్రైవ్ చేయగలడా?
Shut up! ఇస్తావా ఇవ్వవా?
సారీ, అన్ని కార్ల తాళాలు నా దగ్గరే ఉన్నాయి. అంతేకాదు, రాత్రి తొమ్మిది దాటితే గేటు కూడా తెరవబడదు. దాని తాళం కూడా నా దగ్గరే ఉంది.
It's all right, it's all right. నేను నీతో మాట్లాడాలి, నా గదికి రా. నాకు విషయం తెలిసి తీరాలి. నువ్వు నాకు కొడుకువా, నేను నీకు కొడుకునరా? నువ్వు నా ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలా, నేను నీ ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలా?
మనందరం ఆ ఈశ్వరుడి ఆజ్ఞ ప్రకారం నడుచుకోవాలి నాన్న.
ఎవడ్రా ఈశ్వరుడు? ఆ ఈశ్వరుడు కూడా ఈ కోటీశ్వరుడి దాసుడురా. నా దారికి ఎవరడ్డం వచ్చినా సరే బెండు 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 తీసేస్తా. రేయ్, డైరెక్ట్ గా చెప్తున్నాను విను. మందు విందు మగువ పొందు, ఈ మూడు నా ఆదర్శాలరా. ఇష్టమైతే ఇంట్లో ఉండు, లేదా బయటికి పో. Get out.
నువ్వు గెటౌట్ అన్నంత మాత్రాన నీ మీద కోపగించుకుని దూరంగా వెళ్ళిపోవడానికి నేను కుమారస్వామిని కాదు. తండ్రి అవునన్నా కాదన్నా పట్టి విడిచిపెట్టని వినాయకుణ్ణి నాన్న.
రేయ్, నువ్వు వినాయకుడు అయితే నేను పరమశివుణ్ణిరా. పిచ్చి పిచ్చి వేషాలు వేసి నా దారి కడ్డొచ్చావంటే మూడో కన్ను తెరుస్తా, భస్మం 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 చేస్తా.
పార్వతి లాంటి అమ్మ కటాక్షంతో ఆ భస్మం నుంచి మళ్లీ పుడతాను నాన్న.
పుడితే కొండ మీద నుంచి కిందకి విసిరేస్తా.
విసిరేస్తే ప్రహ్లాదుడిలా విష్ణునామ జపంతో బ్రతికేస్తా.
రేయ్, అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నానురా?
నా చిన్నప్పుడు చాలా పెద్దగా కనిపించావు, ఇప్పుడు చాలా చిన్నగా కనిపిస్తున్నా నాన్న.
రేయ్, అనవసరంగా నాతో ఆడుకుంటున్నావు. నన్ను రెచ్చగొడితే రెచ్చిపోతాను, రెచ్చిపోతే పిచ్చివాణ్ణి అయిపోతాను. నిన్నటి వరకు నేనేం చేసినా బయటికి తెలియకుండా చేశాను. తెలిసినా తెలియనట్టు ఉండాల్సిన విషయాన్ని నలుగురికి తెలిసేటట్టు చేస్తే ఊరుకోసట పెడతాను, వీధి వీధి కోసట పెడతాను. ఏం చేస్తావో చేసుకో, నీ దిక్కున్న చోట చెప్పుకో. కమాన్.
నాకున్న దిక్కల్లా మీరే నాన్న. అందుకే మీతో చెప్పుకుంటున్నాను. బిడ్డ తప్పు చేస్తే తల్లి తండ్రితో చెప్పుకుంటుంది. ఆ తండ్రే తప్పు చేస్తే ఎవరితో చెప్పుకుంటుంది? మీకు ఆ పరిస్థితి రాకముందే మిమ్మల్ని మార్చి తీరతాను.
నన్ను మార్చడం నీ తాత తరం కూడా కాదు.
నా తాత తరం అయిపోయింది నాన్న. ఇప్పుడున్నది మీ తరం, తర్వాత నా తరం. ఈ తరంలో మీ అవతారాన్ని మార్చకపోతే వచ్చే తరం ఏడుస్తుంది. డాడీ, మిమ్మల్ని మార్చకపోతే నేను మీ కొడుకునే కాదు, మిమ్మల్ని మార్చి మీ నోటితోనే శభాష్ అనిపించుకుంటాను. That is Rajesh, Rajesh the great. Good night daddy, holy dreams.